Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి ఏంటంటే మేము హైదరాబాద్ వెళ్తున్నామండి. ఇది వచ్చేసి మే సారీ మార్చి థర్డ్ రోజు తీసిన వీడియో. సో ఇక్కడ డ్రైవింగ్ నేనే చేశానండి. సో ఎప్పుడైనా కూడా మా హస్బెండ్ వచ్చేసి నాకు డ్రైవింగ్ అనేది చౌరస్తా దాటిన తర్వాతే కార్ ఇస్తారనమాట. బట్ ఇంకా ఆ రోజు నేను వినకుండా నేనే ఇంటి నుండి కార్ రివర్స్ తీసుకొని, సో పార్కింగ్ దగ్గర నుండి రివర్స్ తీసుకొని ఇంకంతా నడిపాను అనమాట. డైరెక్ట్ బిక్నూర్ వరకు ఎక్కడ కూడా ఆపకుండా నేనే డ్రైవ్ చేశాను. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చాలా టైమ్స్ డ్రైవ్ చేశాను, బట్ ఏంటంటే టోల్ గేట్ వరకు డ్రైవ్ చేసి టోల్ గేట్ నుండి ఇంకా మా ఆయనకి ఇచ్చేదాన్ని అనమాట. సో ఇప్పుడు అట్లాంటిది ఏం భయం లేకుండా చాలా రోజులు అవుతుంది కదా, ఇంకా ఎందుకు భయపడ్డం అని చెప్పేసి. అయినా ఇంకా ఇప్పుడు భయం వేయట్లేదండి. స్టార్టింగ్లో భయం వేసేది, ఇప్పుడు యాక్చువల్గా నేనే కార్ పార్క్ చేస్తున్నా, తీస్తున్నా, అన్నీ చేస్తున్నాను అనమాట. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. అండ్ అనిపిస్తుంది కదండి, డ్రైవింగ్ అంటే చాలా ఇష్టం యాక్చువల్గా నాకు. సో ఇంకా నేర్చుకున్నాను, నడిపిస్తున్నాను, పార్క్ చేస్తున్నాను, రివర్స్ తీస్తున్నాను. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఒక ఏదో ఒక పెద్ద అచీవ్మెంట్ రీచ్ అయినట్టు అనిపిస్తుంది అనమాట. అఫ్ కోర్స్ ఎవరికైనా అనిపిస్తుంది కదా, సో అదనమాట. ఇంకా యాక్చువల్గా ఏంటంటే నేను బిక్నూర్ వరకే నడిపానండి. ఇంకా మా మమ్మీకి కొంచెం భయం అనమాట, ఇప్పుడిప్పుడే కదా నేను నేర్చుకున్నది, సో ఎందుకులే అని చెప్పేసి వాళ్ళు భయపడతారని చెప్పి ఇంకా నేను బిక్నూర్ వరకు మాత్రం నడిపాను. ఇక్కడ మా ఆయన ఎక్స్ప్రెషన్ ఏంటంటే, అమ్మయ్య ఇప్పుడు నాకు ప్రశాంతంగా ఉంది, ఎప్పుడు చూడు డ్రైవర్ సీట్లోనే నేను కూర్చుంటా, ఇప్పుడు ఫ్రంట్ సీట్లో కూర్చుంటే చాలా హ్యాపీగా ఉంది అని చెప్పేసి చూసారా తన ఎక్స్ప్రెషన్. సో అట్లా అనమాట. అండ్ ఏంటంటే ఇంతకుముందు నడిపిస్తున్నప్పుడు తను రోడ్నే చూసేవాడు అనమాట. సో నాకు చెప్పేవాడు, సో ముందుకి అక్కడ నుండి ఇలా వెళ్ళు, ఆ లైన్ క్రాస్ అవ్వకు, అది ఇది అని చెప్పేవాడు. బట్ ఆ రోజు మాత్రం తను ఫోన్ చూస్తూ కూర్చున్నాడు అనమాట. అంటే తనకు కూడా ఒక నమ్మకం వచ్చేసింది, ఇంకేమి నడపగలదు అని చెప్పేసి. అంటే ఇంతకుముందు ఏంటంటే ఏదైనా లారీ ముందర వెళ్తుంటే నేను అసలు దాన్ని చేజ్ చేసేదాన్ని కూడా కాదు, బట్ ఇప్పుడు వెళ్తున్నాను అనమాట. సో తనకు కూడా నమ్మకం వచ్చేసింది. సో ఇంకా నేను తర్వాత వీడియో ఏం షూట్ చేయలేదండి. మా మమ్మీ మా డాడీ ఎక్కిన తర్వాత ఇంకా డైరెక్ట్ మేము కూకట్పల్లికి వెళ్ళామనుకో, లేదు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ నుండి కూకట్పల్లికి వెళ్ళాము. సో ఇంకా అక్కడ నేనేం వీడియోస్ తీయలేదండి, ఎందుకంటే సంజయ్ యాక్చువల్గా మేము ఎందుకు వెళ్తున్నామంటే మా ఏంటి సారీ మార్చ్ థర్డ్ రోజు తనకి ఫ్లైట్ ఉండిందనమాట. నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఉండింది. సో ఇంకా మేము నైన్ కల్లా ఎయిర్పోర్ట్లో ఉండాలని చెప్పేసి అనుకున్నాము. సో ఇంకా మేము మార్నింగే స్టార్ట్ అయ్యాం కాబట్టి ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ కాసేపు ఉండేసి ఇంకా అందరం మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. సో అక్కడ వీడియోస్ ఏం తీయలేదండి, ఎందుకంటే చాలా ఎమోషనల్గా ఉన్నారు అందరూ. సో తనకి Sendoff ఇవ్వడానికే కదా అందరం వెళ్ళింది. సో అంటే ఇంత తక్కువ టైంలో మాకే బాధగా అనిపించింది అంటే వెళ్తున్నప్పుడు. సో ఇంకా వాళ్ళకి ఎలా ఉంటుంది, ఆ టైంలో నాకు వీడియోస్ తీయాలన్న థాట్ కూడా రాలేదు. అందరూ చాలా డిస్టర్బ్గా ఉన్నారు అండ్ కొంచెం ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. సో అందుకోసం అని చెప్పేసి నేను ఏమీ వీడియోస్ తీయలేదండి. డైరెక్ట్గా ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాము. ఇంకా స్టార్ట్ అయ్యేటప్పుడు మాత్రం వీడియో తీశాను. ఎందుకంటే ఎప్పుడూ ఎయిర్పోర్ట్కి వెళ్ళడం అనేది వాళ్ళకి జస్ట్ ఆ టైంలో ఎవరికైనా కొంచెం బాధగా ఉంటుంది కాబట్టి ఆ సీన్స్ అనేవి గుర్తుండవు, తను ఎలా వెళ్ళాడు ఏంటి అనేది గుర్తుండదు. బట్ ఈ నా వీడియో ద్వారా కొంచెమైనా వాళ్ళకి ఒక మెమొరీ అనేది ఉంటుంది. అరే వెళ్ళేప్పుడు ఇలా వెళ్ళాడా ఇట్లా అని చెప్పేసి వాళ్ళు కూడా చూస్తారు కదా. సో మాకు కూడా ఎప్పుడైనా చూడాలనిపించినప్పుడు అనిపిస్తుంది కదా, మేమందరం వెళ్ళాము, ఇలా అందరం కలిసి వెళ్ళాము తనని డ్రాప్ చేయడానికి, తనకి Sendoff ఇవ్వనీకి అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి ఇవన్నీ అన్ని సాఫ్ట్వేర్ కంపెనీస్ కదండి. సో ఇక్కడ వీడియో షూట్ చేశాను అనమాట. అంటే ఎందుకు అంటే మీకు మధ్యలో మాట్లాడడానికి నాకు ఛాన్స్ రావాలి కదా, అందుకోసమని అప్పుడప్పుడు వీడియో షూట్ చేశాను అనమాట. సో ఏంటంటే తను ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయాడండి. ప్రజెంట్ తను వెళ్ళి ఫిఫ్టీన్ డేస్ అట్లా అవుతుంది. అంటే థర్డ్కి వెళ్ళారు, సో ఫోర్త్కి అట్లా రీచ్ అయిపోయారు. ఈరోజు సెవెంటీన్త్ కదా, సో ఫిఫ్టీన్ డేస్ అట్లా అయిపోయింది. పాపం తను వెళ్ళినప్పుడు అక్కడ సైక్లోన్ ఉండిందనమాట. సో వన్ వీక్ ఏమో హాలిడే ఇచ్చారు వాళ్ళకి. అది ముందు తెలిస్తే ఉండేవాడు. బట్ ఏంటంటే తను up and down ticket book చేసుకున్నాడు కాబట్టి ఇంకా ఉండే ఛాన్స్ కూడా లేదు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా రూమ్లోనే ఉన్నారనమాట. తనకి చాలా బాధగా అనిపించింది. అంటే అఫ్ కోర్స్ ఉంటుంది కదా, ఎవరికైనా హోమ్ సిక్ ఉంటుంది కదా, సో అట్లా అనమాట. చాలా బాధపడ్డారు. అంటే వన్ వీక్ ఇక్కడ ఉండేదేదో అక్కడ ఉండుంటే అందరితో బాగుండేది అని చెప్పేసి అనిపించింది. దట్టు కొత్తగా పెళ్ళయింది కదండి, ఎవరికైనా అనిపిస్తుంది కదా, సో అట్లా అనమాట. బట్ నిజంగా చెప్తున్నానండి, అసలు ఫ్యామిలీని వదిలి వెళ్ళాలి అంటే ఒక స్టేట్కి వెళ్ళాలంటేనే కొంచెం బాధగా ఉంటుంది. అట్లాంటిది ఒక కంట్రీకి వెళ్ళి ఉండడం అంటే అసలు అంత నా నేనైతే అంత డేర్గా ఉంటే ఉండలేను. సో ఇంకా మా హస్బెండ్ అయితే అసలే ఉండలేరు. ఇంకా యాక్చువల్గా ఇక్కడ ఏంటంటే మా ఆయన బిల్డింగ్స్ అన్నీ చూస్తూ ఏదో చూపిస్తూ మాట్లాడుతున్నాడు. మాతో యాక్చువల్గా సందీప్ వచ్చారండి, అంటే సంజయ్ వాళ్ళ కజిన్ అనమాట, లైక్ ఫ్రెండే బట్ కజిన్ లాగా. సో తను అన్నీ చెప్తున్నారనమాట. సో ఇంకా ఏదో ఒకటి మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా ఎయిర్పోర్ట్కి రీచ్ అయిపోయాము. మేము ట్వెల్వ్కి ఫ్లైట్ ఉంది కదా, నైన్ కల్లా ఉందామని చెప్పేసి అనుకున్నాము. ఎయిట్ థర్టీకి అంతా రీచ్ అయిపోయాము మేము. బట్ అక్కడ నడవడం ఎక్కువగా ఉంటుంది ఉంటుంది కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇంకా నైన్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. బట్ ఇక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర నాకు ఈ చాలా బాగా నచ్చిందండి. అంటే చాలా క్లీన్గా ఉంది, అలాగే గ్రీనరీ ఎక్కువ ఉంది. ఇంకా మార్నింగ్ టైంలో అయితే ఇంకా మంచిగా చూపిస్తుండే. బట్ మేము వెళ్ళింది నైట్ టైంలో కదా. దట్టు నేను వెళ్ళడం మాత్రం ఫస్ట్ టైం అండి. అంటే ఎప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్ళలేదు నేను, నిజంగా చెప్తున్నాను, ఎప్పుడు వెళ్ళలేదు, వెళ్ళాల్సిన అవసరం కూడా రాలేదు అనమాట. సో ఇప్పుడు వెళ్ళాను, ఇక మీదట వెళ్తూనే ఉంటామేమో ఆబ్వియస్లీ తెలియదు ఇంకా. సో చూసారు కదా, ఇక్కడ రీచ్ అయిపోయాము. యాక్చువల్గా మా చెల్లె వాళ్ళు ఒక కార్లో వస్తున్నారు, మేము ఒక కార్లో వస్తున్నాం, మా అక్క వాళ్ళు ఒక కార్లో వస్తున్నారు, బన్నీ వాళ్ళు ఒక కార్, టోటల్గా ఒక ఫైవ్ కార్స్ అట్లా వచ్చాయన్నమాట. సో సంజయ్ని డ్రాప్ చేయడానికి అంతమంది వెళ్ళామన్నమాట. అంటే తను వస్తాడు మళ్ళీ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి వస్తాడు. బట్ ఇప్పుడైతే వెళ్తున్నప్పుడు బాధ అనేది ఉంటుంది కదా, సో అది చెప్పలేదండి, చాలా అంటే చాలా బాధగా ఉంటుంది. సో ఎయిర్పోర్ట్కి మేము రీచ్ అయిపోయామండి, అక్కడ పార్క్ చేసాం వెహికల్. సో ఇక్కడ నా ఎగ్జైట్మెంట్ ఏంటంటే ఫస్ట్ టైం ఎయిర్పోర్ట్ చూస్తున్నాను కదా, సో ఎవరైనా సెలబ్రిటీలు కనిపిస్తారా అని చూస్తున్నాను. బట్ మనకెందుకు కనిపిస్తారండి వాళ్ళు, వాళ్ళకి వేరే వేరే నుండి వెళ్తారు కదా, సో అదనమాట. సో చూస్తున్నాను, ఇంకా ఎవరు కనిపించలేదులే కానీ జస్ట్ ఇంకా మా ఆయనకు చెప్తున్నాను నేను ఎయిర్పోర్ట్లో ఉన్నాను, ఇక్కడ నేను ఉన్నాను అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. యాక్చువల్గా నేను తనని ఒక సిక్స్ మంత్స్ నుండి అడుగుతున్నాను ఎయిర్పోర్ట్కి తీసుకెళ్ళవా, జస్ట్ చూద్దాం బయట నుండి చూద్దాం అని చెప్పేసి, బట్ కుదరలేదనమాట. సో సంజయ్ మహిమ అని చెప్పేసి ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాము. చూసారు కదా, ఇక్కడ వచ్చేసి కుట్టి మాతో వచ్చిందండి. ఇంకా మా అక్క మా బావ వాళ్ళు వాళ్ళ కార్లో వచ్చినారు. బట్ ఏంటంటే వాళ్ళు కొంచెం అక్కడ ఆగారనమాట. అంటే వాళ్ళకి అడ్రస్ ఇంకా కరెక్ట్, మేము ఎక్కడ ఉన్నామో అడ్రస్ కరెక్ట్గా తెలియదు, అంటే పార్కింగ్ ఒకే చోట చేయలేము. సో ఇంకా అక్కడ వెయిట్ చేసామన్నమాట మేము మా అక్క వాళ్ళ కోసం అని చెప్పేసి. ఇంకా మా మమ్మీ మా డాడీ వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు, నేను శ్యామ్ మాత్రం ఇంకా అక్క వాళ్ళ కోసం వెయిట్ చేసి వాళ్ళ వాళ్ళని కూడా తీసుకొని ఇంకా లోపలికి వెళ్ళిపోయామన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుందండి ఎయిర్పోర్ట్ అయితే, చాలా పెద్దగా ఉంది, చాలా నీట్గా ఉంది, ఇంకా బాగుందన్నమాట. ఇక్కడ చాలా ఎమోషన్స్ ఉంటాయి కదండి, అంటే వచ్చేప్పుడు చాలా హ్యాపీగా వస్తారు ఎవరైనా ఇండియాకి వచ్చేప్పుడు, వెళ్ళేప్పుడు మాత్రం చాలా ఏడుస్తూ వెళ్తుంటారు. ఇక్కడ నేను చాలా చూసానన్నమాట, అసలు వచ్చే వాళ్ళలో ఎంత హ్యాపీనెస్ ఉందంటే అమ్మ వచ్చాము ఇండియాకి అన్న హ్యాపీనెస్ కనిపిస్తుంది. ఇంకా వెళ్ళే వాళ్ళకి ఆబ్వియస్లీ ఏడుపు వస్తుంది కదా. సో మిక్స్డ్ ఫీలింగ్స్ ఉన్నాయి ఇక్కడ, అన్నీ చూసాను నేను. బట్ నాకైతే అనిపించిందండి, నేనైతే అమ్మో ఎక్కడికి వెళ్ళినా ఉండలేనేమో అన్న ఆ టైంలో అనిపించింది నాకు, అసలు నేను ఉండలేను అసలు ఎక్కడికి వెళ్ళినా కూడా.
సో అంత దూరంగా ఉండడం అంటే పేరెంట్స్కి చాలా కష్టం అండి, అసలు ఉండలేము. సో అదనమాట. ఇంకా ఇక్కడ లోపలికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా మా అక్క వాళ్ళు కలిశారు, ఇంకా వెళ్ళిపోతున్నాము. ఇక్కడ ఇప్పుడు చూపిస్తాను. ఇంతవరకు మా ఆయన షూట్ చేశాడు వీడియో, ఇప్పుడు ఇంకా నేను ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసుకొని నేను వీడియో షూట్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ ఆల్రెడీ అందరు వెళ్ళిపోయారండి. ఇంకా మేము మా అక్క వాళ్ళ కోసం వెయిట్ చేసామని చెప్పాను కదా, సో ఇంకా వాళ్ళని తీసుకొని మేము అందరం వెళ్ళిపోయాము. ఇక్కడ నేను శ్యామ్కి హాయ్ చెప్పు అని చెప్తున్నాను. సో యాక్చువల్గా ఏంటంటే వాళ్ళందరూ ఎస్కలేటర్ ఎక్కారండి. నాకు ఏదైతే ఏది చెప్పినా చేస్తాను కానీ ఆ ఎస్కలేటర్ ఎక్కమంటే మాత్రం నేను నా లైఫ్లో ఎక్కలేనండి. నాకు చాలా భయం, అది ఆ ఫోబియా ఉందన్నమాట నాకు. సో ఎక్కలేను నేను. సో మేము లిఫ్ట్లో వచ్చామన్నమాట, నేను శ్యామ్ ఇద్దరం లిఫ్ట్లో వచ్చాము. సో అందుకోసం అందుకో ఇంకొంచెం లోపలికి అలో చేశారనమాట మమ్మల్ని. యాక్చువల్గా అయితే అక్కడ బయట ఉన్నారు కదా, వెహికల్స్ ఉన్నాయి కదా, అక్కడికే పర్మిషన్ ఇస్తారంట. సో బట్ మేము లిఫ్ట్లో వచ్చాము కాబట్టి ఇక్కడ వరకు వచ్చామన్నమాట. ఇంకా నేను ఎంత డేర్గా వీడియో షూట్ చేస్తున్నాను అంటే అఫ్కోర్స్ అందరూ వీడియో షూట్ చేస్తారు, వాళ్ళని ఎవరు ఏమన్నారు కదా, లోపల వరకు కూడా వీడియో షూట్ చేస్తుంటారు, వాళ్ళని ఎవరు ఏమన్నారు, మనకెందుకు ఆపుతారో నాకు అర్థం కాదండి. అక్కడ ఉన్న ఒక పోలీస్ అతను అన్నాడు అనమాట, వీడియోస్ తీయొద్దు అని చెప్పేసి. ఎందుకో నాకు అర్థం కాలేదు, అయినా కూడా నేను తీసాను అనమాట. సో ఇక్కడ బయట అని చెప్పాను కదా ఇందాక, ఇక్కడ వెయిట్ చేస్తున్నారనమాట అందరూ. ఇక్కడ తను వచ్చేసి సౌమ్య అనమాట, సంజయ్ వాళ్ళ సిస్టర్, వాళ్ళ బాబాయ్, ఇంకా సంజయ్ వాళ్ళ నాన్న, కజిన్స్, ఇంకా అందరూ ఉన్నారనమాట. మొత్తం టోటల్ ఫ్యామిలీ, సంజయ్ వాళ్ళ ఫ్రెండ్స్, కజిన్స్, తిని తెలుసు కదా రమేష్ ఇంకా. సో అందరూ ఒక గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పేసి ఇక్కడ నించున్నాం అనమాట. సంజయ్ వాళ్ళ మామయ్య వాళ్ళు కూడా అందరూ వచ్చారు. సో అందరూ చాలా చూడండి, చాలా చాలా మెంబర్స్ బాధతో ఉన్నారు. ఇది వచ్చేసి ఇంకా ఫోటో కోసం వీడియో కోసం అని చెప్పేసి ఆ మాత్రం నవ్వుతున్నారు. బట్ ఇంకా మా చెల్లెళ్ళు ఇంకా ఎక్కువ వాళ్ళ మమ్మీ ఎక్కువ ఫీల్ అవుతారు కదా, ఆబ్వియస్లీ ఇంకా అనిపిస్తుంది కదా. సో ఎవరికైనా కూడా అంత దూరంగా పంపిస్తున్నారంటే బాధగా అనిపిస్తుంది కదా. సో మాకే అంత బాధగా అనిపించింది, ఇంకా వాళ్ళ మమ్మీకి ఇంకెక్కువ అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా మా చెల్లెలకి కూడా అన్నీ తనే కాబట్టి తనకు కూడా సేమ్ ఫీలింగ్ ఉంటుంది కదా. సో ఇంకా త్రీ మంత్స్ ఎప్పుడవుతుందో అని చెప్పేసి ఇద్దరు వెయిట్ చేస్తున్నారు కావచ్చు నాకు తెలిసి. అంటే ఇప్పుడే కదండి పెళ్ళయింది, వాళ్ళకు కూడా టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది కదా. సో అట్లా అనమాట. పెళ్ళైన ఒక టెన్ డేస్కే వెళ్ళిపోయారనమాట. తనకి ఎక్కువ లీవ్స్ ఇవ్వలేదు, సో వెళ్ళిపోయారు. అంటే తనకి కొంచెం వేరే వర్క్ ఉందన్నమాట అక్కడ, సో అది చూసుకోవాలి కాబట్టి ఇంకా అంత ఎక్కువ టైం ఇవ్వలేదు. ఇంకా మేము లోపలికి వెళ్ళిపోతున్నాం అనమాట. యాక్చువల్గా సంజయ్కి ఎక్కువ లగేజ్ ఏం లేదండి, కొంచెమే తీసుకెళ్లారు. అంటే ఏమి తీ అంటే వచ్చేటప్పుడు కొన్ని గిఫ్ట్స్ అట్లాంటివి తీసుకొచ్చాడు కాబట్టి ఒక కొంచెం లగేజ్ ఉండింది. బట్ ఇప్పుడు వచ్చేసి ఇంకేం ఎక్కువ లగేజ్ లేదు, జస్ట్ కొన్ని డ్రెస్సెస్ తీసుకెళ్ళాడు, ఎలాగో మళ్ళీ వచ్చేది ఉంది కదా అని చెప్పేసి. సో ఇక్కడ ఇంకా అందరం వెళ్తున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి విహాన్ అండి, తిను సంజయ్ వాళ్ళ అల్లుడు అనమాట. సో వాళ్ళ అక్క వాళ్ళ బాబు. సో తను కూడా ఇంకా తను మా జషు అయితే అక్కడ ఎయిర్పోర్ట్లో ఏది కనిపిస్తే అది కావాలని ఏడుస్తున్నారు. అది కొని అక్కడేమో ఫుల్ కాస్ట్ ఉంటాయి కదా. సో ఇక్కడ వచ్చేసి ఎక్స్చేంజ్ ఆఫీస్. మా ఆయనేమో అసలు ఎంత కరెన్సీ ఇస్తే ఎంత ఇస్తారు కనుక్కుంటాను వెళ్తా అంటే, ఇంకా మేమే తనకి టైం అవుతుంది, తను లోపలికి వెళ్ళిపోతారు అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతున్నాం అనమాట. సో ఇక్కడ చూసారు కదా, చాలామంది వచ్చిన వాళ్ళు ఉన్నారు, వెళ్ళే వాళ్ళు ఉన్నారు. చూస్తూ ఉంటే మీకు అర్థమవుతుంది. సో తనకి యాక్చువల్గా సింగపూర్లో మళ్ళీ కనెక్టింగ్ ఫ్లైట్ ఉందన్నమాట. సో అక్కడ ఒక త్రీ ఫోర్ అవర్స్ వెయిట్ చేశాడు, సింగపూర్ అనుకుంటా నాకు తెలిసి. సో ఇంకా చూసారు కదా, ఇంకా లాస్ట్కి సెండ్ ఆఫ్ అనమాట ఇది. సో అందరికీ చాలా బాధగా అంటే బాధగా అనిపించింది. ఇంకా అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్ళిపోతున్నాడు. ఇప్పుడు ఈ వీడియో నాకు తెలిసి సంజయ్ కూడా చూస్తూ ఉంటాడు, ఎందుకంటే ఆ రోజు అందరూ చాలా ఏడుస్తూ ఉన్నాడు కదా. సో అంటే మనం ఏడ్చేప్పుడు మనకు అర్థం కాదు కదా ఏం చేస్తున్నాం అది ఇదని. ఇప్పుడైతే ఇంకా వాళ్ళ ఫ్యామిలీ అంతా ఈ వీడియో చూసి ఇంకా ఎమోషన్ అవు ఎమోషనల్గా ఫీల్ అవుతారేమో, బట్ ఒక మెమొరీ అనేది ఉండాలి కదా. సో అదనమాట. ఇంకా లాస్ట్కి ఇంకా వెళ్ళిపోతున్నాడు. ఇంకా అందరికీ ఫైనల్గా బాయ్ చెప్తున్నాడు. చాలా అంటే చాలా బాధగా అనిపించిందండి నిజంగా తను వెళ్తుంటే. బట్ ఇంకా ఏం చేయలేం కదా, ఇంకా జాబ్ పర్పస్ వెళ్ళాలి, వెళ్ళక తప్పదు కాబట్టి వెళ్తున్నాడు. సో ఇదన్నమాట. చూసారు కదా, ఇంకా మేము కూడా అందరం జస్ట్ అక్కడ లైన్ ఉంది కదండి, అక్కడ వరకే మనల్ని అలో అలో చేస్తారనమాట. ఇంకా తర్వాత మనల్ని లోపలికి అలో చేయరు. ఇంక ఇక్కడ నుండి ఆ నైన్ నెంబర్ ఉంది కదా, అందులో నుండి సంజయ్కి లోపలికి ఎంట్రీ అనమాట. సో ఫైనల్గా సెండ్ ఆఫ్ ఇక్కడ మేము బాయ్ చెప్తున్నాం పిలిచి. So bye Sanjay, bye Sanjay అని అరుస్తూనే ఉన్నాం అక్కడ అందరం. సో చాలా అఫ్కోర్స్ తనకు కూడా అసలు వెనక్కి తిరిగి చూడాలంటే తనకు కూడా బాధగా అనిపించింది. మనకేమో ఒక్కడే వెళ్తున్నాడు, బట్ అక్కడ తనకి ఇంత పెద్ద ఫ్యామిలీని వదిలి వెళ్తున్నానని చెప్పేసి తనకు కూడా ఇంకెక్కువ బాధగా అనిపిస్తుంది కదా. సో నాకైతే చాలానే ఇప్పుడు ఈ వీడియో చూ చూస్తుంటే అనిపిస్తుంది, అమ్మా వెళ్ళి ఇంకా ఫిఫ్టీన్ డేసే అవుతుందా, ఎన్నో డేస్ అయింది అన్నట్లు అనిపిస్తుందండి. సో తొందరగా వస్తే బాగుండు. మళ్ళీ ఇంకా మాతో కూడా ఎక్కువ టైం స్పెండ్ చేయలేదన్నమాట తను. చెప్పాను కదా ఇంకా పెళ్ళి హడావిడి, ఇంకా వెంటనే వెళ్ళిపోవాల్సి వచ్చింది కాబట్టి ఇంకా నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేయాలని మేము కూడా అనుకుంటున్నాము. సో ఇదే అండి లాస్ట్గా వీడియో. ఒకసారి అందరినీ మళ్ళీ చూపిస్తున్నాను మేము ఎలా రియాక్ట్ అవుతున్నామని చెప్పేసి. సో ఇంకా ఇక్కడ మా చెల్లెలు చాలా బాధపడుతుంది, ఇంకా అందరినీ షూట్ చేయలేదు, అందరూ అక్కడక్కడే ఉన్నారు. సో ఇది వీడియో. వీడియో ఎలా ఉంది? వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సారీ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మెయిన్గా సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో మీరు కూడా ఫైనల్గా సంజయ్కి సెండ్ ఆఫ్ ఇవ్వండి. Thank you, thank you.